Jagtial పురపాలక సంఘ అధ్యక్షురాలుగా బోగస్ శ్రావణి తమ చైర్మన్ పదవికి రాజీనామా చేసిన అనంతరం జిల్లా కలెక్టర్ ఆదేశాలతో వైస్ చైర్మన్ గా ఉన్న గోలి శ్రీనివాస్ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు రోజున బాధ్యతలు స్వీకరించారు. ఇదిలా ఉండగా తాను బాధ్యతలు స్వీకరించి దాదాపు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎన్నికల నియమావళి ప్రకారంగా చైర్మన్ ఎన్నిక కోసం తగిన చర్యలు తీసుకోవాలని, తనను యథావిధిగా వైస్ చైర్మన్ గా బాధ్యతలు కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ జిల్లా కలెక్టర్ కు గోలి శ్రీనివాస్ వినతి పత్రం అందజేశారు.
కి సంబంధించి గైడ్ లైన్స్ ఏంటంటే we have to actually conduct election, fill up that post and then we have to go for the election of the chairman and the chairman. So అది నేను మళ్ళీ ఒకసారి స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఇది ప్రస్తుతం ఉండే పరిస్థితి రాసి పంపిస్తాను. ఎలక్షన్ కండక్ట్ చేయాలండి. చేసిన తర్వాతే క్యా క్యాజువల్ వేకెన్సీ, చట్ట ప్రకారం క్యాజువల్ వేకెన్సీ కాబట్టి ఎలక్షన్ కండక్ట్ చేసిన తర్వాత చైర్మన్ గారి ఎన్నిక జరుగుతుంది. అది ప్రొసీజర్. సో ఇది ఆల్రెడీ అప్పుడుండే పరిస్థితుల్లో మేము లెటర్ రాసాం. But all these days vice chairman గారు వాజ్ హోల్డింగ్ the charge కాబట్టి మళ్ళీ దానిపైన ముందుకు వెళ్ళలేదు. Now that ఇది వాళ్ళ రిక్వెస్ట్ ఉంది కాబట్టి ఇది యాక్సెప్ట్ చేస్తూ we send it to the State Election Commission for further orders. వాళ్ళు నోటిఫై చేయాల్సి ఉంటుంది.
సంవత్సరం ఉన్న బోగస్ శ్రావణి చైర్మన్గా రాజీనామా చేయడం వల్ల నన్ను ఆ రోజున్న కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ చైర్మన్గా నియమించినారు. మరి గత సంవత్సరం నుంచి అదేవిధంగా కొనసాగుతూ వస్తున్నాను. నేను vice చైర్మన్గా నేను విధులు నిర్వహిస్తూ ఉన్నప్పుడు నాకు అదనపు బాధ్యతలుగా
Right to the state election, it is do we treat as a casual vacancy.
Incharge చైర్మన్గా నియమించారు. మరి ఇప్పుడు సంవత్సరం అయింది కావున మేడంకు రిక్వెస్ట్గా ఇప్పుడు ఎన్నిక జరిపించి చైర్మన్ని నియమించాలని చెప్పి కోరడం జరిగింది. నేను యథావిధిగా వైస్ చైర్మన్ కో బాధ్యతలు కొనసాగుతానని మేడం గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళది ఏ విధంగా చట్ట ప్రకారం ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఫాలో అవుతాం. ఇప్పుడు వైస్ చైర్మన్గా ఉన్నాను, మళ్ళీ తదుపరి కార్య కార్యాచరణ ఏందని వాళ్ళు తెలియజేస్తారు మాకు.